నమస్తే.
నమస్తే.
పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం మరి ఎక్కువపల్లి గ్రామంలో 45వ బ్రహ్మోత్సవాలకు పెద్దిరాజుల జీవిత చరిత్ర చిత్రీకరించడానికి మనం రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా మన ఊరు మన ముచ్చటలో యువకులతోటి మాట ముచ్చట కార్యక్రమంలో మరి వాళ్ళే అత్యుత్సాహం చూపించారు. దానికి నా తోడు ఉత్సాహం కూడా ప్రారంభమైంది. మరి ఇక్కడ మిత్రుడు ఉన్నాడు. తమ్ముని పేరు ఏం పేరు తెలుసుకునే ప్రయత్నం. తమ ఏం పేరు?
రాజు.
రాజు యాదవ్.
రాజు యాదవ్.
ఓకేనా? ఓకే, ఇక్కడ యాదవ యూత్ ఎక్కువ ఉన్నారు. మరి యాదవులు అంటేనే కళలకు మారు పేరు.
అవును.
మరి తమి ఎక్కువ పెళ్లిలో నేను కొన్ని 2-3 క్వశ్చన్లు వేస్తా.
ఆయ్.
వీధి నాటకాల ప్రత్యేకత ఏమిటి?
నాటకాలు మా ఊళ్ళో గ్రాండ్గా అంటే ఇప్పుడు ఈ ఆట నుంచే మాకు జాతరలాగా అనిపిస్తుంది. ఆట ఆడకుంటే ఏం అది ఉండదు మా ఊళ్ళో.
జీరో, మౌనం అయిపోతుంది, అంత సైలెంట్.
జీరో ఇది ఉంటుంది. ఆట ఉంటేనే మొత్తం 100% మంచిగా జాతర జరుగుతుంది.
మరి ఇప్పుడు నేటి కాలంలో యువకులు మొత్తం డీజే వైపు మొగ్గు చూపిస్తున్నారు, అవి పడావు పడిపోతున్నాయి. దీనిపై మీ స్పందన ఏంటి?
మా ఊళ్ళో మాత్రం ఎన్ని డీజేలు వచ్చినా ఆట మాత్రం బంద్ చేయం, కంటిన్యూ చేస్తాం.
బంద్ చేయరు. కానీ అంతా ముసలిగా అయిపోయారు కదా.
45 సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు నడవబట్టి, ఇంకా అట్లే ఇంకా 100 సంవత్సరాలు నడవాలని
అవును, ఎట్లా నడుస్తుంది? వాళ్ళు ముసలిగా అయిపోయారు కదా.
మేము కంటిన్యూ జనరేషన్ యువతరం నడిపిస్తాం మేము.
వెళ్తారా? అంటే
ఇంకా మా తమ్ముళ్ళు ఇంకా చాలా మంది రేస్తారు.
వేషాలు కడతారా? ఉత్తర దాతలు ఉంటారా?
కడతాం, వేషాలు కడతాం మేము.
ఒకసారి సపాటు కూడా అందరికి సపాటు కొట్టాల్సిందే. నేను వచ్చింది కూడా అందరూ ఇళ్ళకి లాగడానికి వచ్చిన మిమ్మల్ని. చాలా వాస్తవం అది. ఎందుకంటే ఇది నాటి నుంచి నేటి వరకు మన కళ ఇది. ఇటు ఇవి ఆడాలి, అది కూడా ఆడుకోవాలి.
ఆడాలి.
మరి వచ్చే సంవత్సరము మీ ఊర్లో యువకులతో ఎంతమంది యువకులు జాయిన్ అవుతారు ఆటలో?
ఇంకో 5-6 మంది చేరే అవకాశం ఉంది అందులో.
వెళ్ళే అవకాశం తప్పకుండా. మీరు నేను ఒకవేళ ఆట ప్రారంభించే ముందు నన్ను పిలిస్తే నేను కూడా వస్తా. ఎక్కువ మంది యువకులు తీసుకోండి, ఆ ముసలి మొత్తం పక్కకి పెట్టేసి కొంతమంది తీసుకొని మిగతా వాళ్ళంతా యువకులు. ఎందుకంటే చిన్న అబ్బాయి
నువ్వు కోపం కాకు.
అయితే ఇప్పుడు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళి వచ్చారు? సినీ రంగంలోకి, నాటక రంగం నుంచి వచ్చారు. ఇప్పుడు చాలా మంది యువకులు రీల్స్ చేస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు, జబర్దస్త్ చూస్తున్నారు కదా.
అవును.
మనం పిలిస్తే డైరెక్ట్ పల్సర్ పోస్ట్ వస్తుంది.
జబర్దస్త్లు ఏముంది, వీళ్ళు ఎగిరినట్టే వాళ్ళు ఎగురుతారు, కొంచెం డబల్ మీనింగ్ మాటలు ఉంటాయి, అంతే కదా, కామెడీ ఉంటుంది.
కామెడీ కామెడీ ఉంటుంది.
ఇప్పుడు మొన్న సినిమా వచ్చింది పుష్ప 2, అలా రామ ఆయన ఎవరు, అల్లు అర్జున్, అది మొత్తం రియలే అంటావా?
అల్లు అర్జున్.
యాక్షన్
లేదు, కొంచెం ఫేక్ ఉంటుంది నటన.
కొంత నటన, ఎవరో పాట పాడతాడు, ఈ డ్యాన్స్ చేస్తాడు.
అర్థమైందా?
ఇక్కడ ఈ కళాకారులు ఏం చేస్తున్నారు?
వాళ్ళే ఓన్గా పాట పాడతారు, వాళ్ళే యాక్టింగ్ చేస్తారు, వాళ్ళే ఆడతారు ఆట.
మరి అది గొప్పదా, ఇది గొప్పదా?
ఇదే గొప్ప.
అది తప్పకుండా అంటే అది కూడా ఆ సెక్షన్లో అది గొప్ప, వీళ్ళకంటే మించింది ఏం కాదు. పాట ఒకడు పాడతాడు, మాట ఒకడు మాట్లాడుతాడు, డ్యాన్స్ చేసేది ఒకడు.
ఓకే, మరి వచ్చే సంవత్సరము మీకు నచ్చిన ఆట మల్లికార్జున ఆట తీసుకుంటారా? సో మల్లికార్జున ఆటలో వేషాలు బాగుంటాయి, ఆట కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మల్లికార్జునే కనుక వచ్చే సంవత్సరం స్వచ్ఛందంగా పోవాలి. ఎంతమంది పోతారు? ఒక ఐదారు మంది పోతారా?
పక్కా పోతారు.
వెళ్ళేటప్పుడు ఆట ప్రారంభించిన అనుభవం విలువ నేను కూడా వస్తా. ఎందుకంటే ఎక్కువ పెళ్ళి ఎక్కడైనా ఇప్పటికీ కూడా నేను చెప్తున్నా, యాదవ సోదరులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడక్కడ ఆటలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే కురువళ్ళు యాదవులు ఉన్న దగ్గర అంతంతో డోర్ సప్పుడు ఉంది. మిగతా దగ్గర మొత్తం మూత పడిపోయింది. ఎక్కువ జడ్చర్ల మండలంలో ఎక్కువ పెళ్లి గ్రామ యువకులే దీంట్లో ముందంజ వేసి నాట్యానికి ప్రాణం పోయాలి. ఓకేనా?
ఓకే.
డన్నా. మరి వచ్చే సంవత్సరం యువకులు చాలా మంది నాటకంలోకి వెళ్తామని మనకు మాట ఇస్తున్నారు. మనం కూడా వచ్చే ప్రయత్నం చేస్తాం. జై శ్రీరామ్, జై హింద్, జై జవాన్.
జై శ్రీరామ్, జై హింద్, జై జవాన్, జై కిసాన్.
Okay okay right.